అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రాజేష్. మాది రాజమండ్రి పార్లమెంట్లోని రాజానగరం నియోజకవర్గం. విజ్ఞానవంతుడు, విద్యావంతుడు, వివేకవంతుడు, ఒక సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టి గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఎంపీపీ, జెడ్పీటీసీలుగా సేవలందించి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా పనిచేసి ఎన్డీఏ కూటమి పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారికి నా మొదటి ప్రాధాన్యత ఓటు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు మంచి జరగాలన్నా, సరైన సమయానికి వేతనాలు పడాలన్నా, వారికి పెన్షన్లు అందాలన్నా, అలాగే మన ప్రాంతానికి భారీ ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి వ్యాపార అభివృద్ధి చేసి తద్వారా నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పించాలన్నా, మన అందరి గళాన్ని శాసనమండలిలో వినిపించి మన అందరినీ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం చేయగల సత్తా ఉన్న నాయకుడు పేరాబత్తుల రాజశేఖరం గారు. కావున మీరందరూ కూడా మీ మొదటి ప్రాధాన్యత ఓటుని పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి ఎన్డీఏ కూటమిని బలపరచాల్సిందిగా, గెలిపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.